ఇంజనీరింగ్ ప్రవేశాలు, కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లకే విద్యార్థుల మొగ్గు. ఏపీ ఈఏపీసెట్ 2025లో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు రెండో విడత సీట్ల కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని 11 ఇంజనీరింగ్ కళాశాలల్లో కన్వీనర్ కోటా కింద ఉన్న సుమారు 6000 సీట్లలో 4157 సీట్లు భర్తీ అయ్యాయి. Computer science engineering CSE దాని అనుబంధ కోర్సులైన artificial intelligence AI, machine learning ML మరియు డేటా ఇంజనీరింగ్ వంటి వాటికి విద్యార్థుల నుంచి ఎక్కువ ఆసక్తి వ్యక్తమైంది. జేఎన్టీయూ మరియు ఎస్కేయుతో సహా జిల్లాలోని కళాశాలల్లో సిఎస్ఈలో 1698 సీట్లు, ఏఐలో 312, ఎంఎల్లో 448 మరియు డేటా సైన్స్లో 367 సీట్లు కేటాయించారు. అయితే సివిల్, మెకానికల్ వంటి సాంప్రదాయ కోర్సులకు డిమాండ్ గణనీయంగా తగ్గింది. ఈ రెండు కోర్సులకు కలిపి ఉన్న 1320 సీట్లలో కేవలం 166 సివిల్, 159 మెకానికల్ సీట్లు మాత్రమే కేటాయించబడ్డాయి. జేఎన్టీయూలో ఈ సీట్లు పూర్తిగా భర్తీ అయినా, ఇతర కళాశాలల్లో అతి తక్కువ సంఖ్యలో సీట్లు కేటాయించారు. సీట్లు పొందిన విద్యార్థులు ఈ నెల 20 లోపు కళాశాలల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మరోవైపు, ఇంజనీరింగ్ కళాశాలల్లో తరగతులు ఇప్పటికే ఆగస్టు 18 నుంచే ప్రారంభమయ్యాయి. సెల్ఫ్ రిపోర్టింగ్ తర్వాత ఖాళీగా ఉన్న సీట్లను తక్షణ ప్రవేశాల కింద భర్తీ చేస్తామని అధికారులు తెలిపారు.